నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇటీవల కొంతమంది ఒక దేశంలో నేరాలకు పాల్పడి మరొక దేశానికి పారిపోతూ ఉన్నారు. అలాగే కొంతమంది కువైట్లో హత్యలు చేసి, అలాగే దొంగతనాలు చేసి కూడా ఈజిప్ట్ మరియు ఇతర దేశాలకు పారిపోతూ ఉన్నారు. అలాగే ఇలాగే ఒక వ్యక్తి మనం చూసుకుంటే బహ్రెయిన్ దేశాలలో బహుళ నేరాలకు పాల్పడి కువైట్ దేశానికి పారిపోయి వచ్చాడు. వివరాల్లోకి వెళితే స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ ఇంటర్పోల్ క్రిమినల్ సెక్యూరిటీ వ్యవహారాల విభాగం Ministry of Interior Assistant Under Secretary Major General Ahmed Al Dawas గారి సూచనల మేరకు బహ్రెయిన్ దేశం నుంచి కువైట్కు వచ్చి పరారీలో ఉన్న ఒక వ్యక్తిని అరెస్టు చేసింది. జీవిత ఖైదీతో సహా బహ్రెయిన్లో బహుళ నేరారోపణలు ఎదుర్కొంటూ ఉన్న ఈ వ్యక్తికి ఇంటర్పోల్ అంతర్జాతీయ సంస్థ అరెస్టు వారెంట్ జారీ చేసిందని చెప్పి అతను బహ్రెయిన్లో అరెస్టు నుంచి తప్పించుకున్న తర్వాత పారిపోయి ఆ యొక్క వ్యక్తి కువైట్కు రావడం జరిగింది. అలాగే బహ్రెయిన్ అధికారుల నుంచి కువైట్ అధికారులకు సమాచారం రావడంతో కువైట్లో ఉన్న అధికారులు దర్యాప్తు నిర్వహించి అలాగే గాలింపు చర్యలు చేపట్టి అంతర్జాతీయ అరెస్టుకు అనుగుణంగా ముప్పై ఆరేళ్ల నిందితుడిని అరెస్టు చేసి ఇప్పుడు బహ్రెయిన్ భద్రతా అధికారులకు అప్పగించారు. ఎవరైనా సరే Gulf దేశాలలో నేరాలకు పాల్పడితే ఒక దేశం నుంచి మరొక దేశానికి వెళ్ళినా సరే ఆ యొక్క రెండు దేశాల మధ్య ఉన్న కమ్యూనికేషన్ వల్ల, చట్టాల వల్ల ఎక్కడ నేరం చేసినా సరే ఆ యొక్క దేశానికి ఆ యొక్క నిందితుడిని అయితే అప్పగిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.